Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
తన హత్యకు కుట్ర పన్నారన్న అనంతపురం టీడీపీ నేత సుధాకర్ నాయుడు ఆరోపణలకు కౌంటర్ ఇచ్చారు MLA దగ్గుబాటి ప్రసాద్. టీవీ నైన్తో ప్రత్యేకించి మాట్లాడారు Anantapuram urban M L A Daggupati Prasad. Gun licence renewal కోసమే తప్పుడు ఫిర్యాదు చేసి ఉంటారన్నారు MLA ప్రసాద్. గన్ లైసెన్స్ ఇప్పించమని సుధాకర్ నాయుడు కోరితే కలెక్టర్కు ఎస్పీకి సిఫారసు చేశానని, కానీ గన్ కల్చర్ను తగ్గించాలని ప్రభుత్వం గన్ లైసెన్సులు రెన్యువల్ చేయలేదని అన్నారు. అయితే గన్ లైసెన్స్ కోసమే సుధాకర్ నాయుడు తప్పుడు ఫిర్యాదు చేసి ఉంటారని భావిస్తున్నా అన్నారు. సుధాకర్ నాయుడు ఆరోపణలపై పార్టీ అధిష్టానం తనతో చర్చించలేదన్నారు దగ్గుబాటి ప్రసాద్. మరింత సమాచారం మా ప్రిన్సిపల్ కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు.
అనంతపురం టీడీపీలో విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయని గత టూ డేస్ నుండి కూడా చూస్తూనే ఉన్నాము. ఇప్పటికే అనంతపురం ఎస్పీ జగదీష్కి సుధాకర్ నాయుడు ఫిర్యాదు చేసినటువంటి విషయం తెలిసిందే. ఎమ్మెల్యే అనుచరులు కొంతమంది తనను చంపేందుకు చూస్తున్నారు, బెదిరింపులకు పాల్పడుతున్నారంటూ ఆయన ఎస్పీకి ఫిర్యాదు చేశాడు. So present Sudhakar Naidu allegations పైన అనంతపురం ఎమ్మెల్యే ఏమంటున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాం. ప్రజెంట్ మనతో అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు ఉన్నారు. సార్, ఏం చెప్పాలనుకుంటున్నారు? ఇప్పటికే ఎస్పీ జగదీష్కి మీ అనుచరుల పైన ఆయన కంప్లైంట్ చేశాడు. సో మీ అనుచరులు కొంతమంది ఆయనకు ఫోన్ చేసి చంపుతామని చెప్పేసి బెదిరింపులకు పాల్పడుతున్నాడు అనేటువంటి అలిగేషన్ చేస్తున్నారు. దీనికి మీరు ఏం చెప్తారు?
గత రెండు రోజుల నుంచి మన టీవీలో అయితే మేడం, మిగతా టీవీలో కానీ రావడం జరిగింది. ఇది మా అనుచరులు కానీ లేకపోతే ఎవరైనా కానీ నా కుటుంబ సభ్యులు కానీ ఎవరు వచ్చినా కానీ చట్టం తన పని చేసుకోమని చెప్పేసి ఎస్పీ గారికి కానీ నేను చెప్పడం జరిగింది. అలాగే డిఎస్పీ గారికి కానీ చెప్పడం జరిగింది. నా అనుచరులు ఫోన్ చేయడం కానీ లేకపోతే వాళ్ళు బెదిరించినట్లు కానీ ఒక చిన్న ప్రూఫ్ ఉన్నా కానీ నేను ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్తాను. అలాగే నాకుండే ఇన్ఫర్మేషన్ ఏంటంటే సుధాకర్ నాయుడిని మా వాళ్ళు ఏదో ఇంటికి దూరుతామని చెప్పేసి చెప్పారని చెప్పేసి ఈయన కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఎస్పీ గారికి. నన్ను నాకు ఫోన్ చేసి బెదిరించారనో లేకపోతే ఇంకోటి ఇంకోటి అయితే కాదు, కేవలం నన్ను ఏదో చంపుతారంట అని చెప్పేసి ఎవరో మాట్లాడారంట అని చెప్పేసి మాత్రమే ఇవ్వడం జరిగింది. కానీ మా నా దగ్గర ఉండే అనుచరులు కానీ నాకు సంబంధించిన వ్యక్తులు కానీ ఎవరు ఆ మాటలు మాట్లాడలేదు. అయినా నేను చట్టం తన పని తాను చేసుకొని పోతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఎస్పీ గారికి కానీ చెప్పాను, ఏమున్నా కానీ ఎంక్వైరీ చేయించండి, అలాగని తప్పని తేలినా కానీ కంప్లైంట్ ఇచ్చే ఇచ్చిన వాళ్ళ మీద ఫిరా చర్యలు తీసుకుంటాను కానీ చెప్పాను నేను. కేవలం సుధాకర్ నాయుడు సుధాకర్ నాయుడు అనే అతను నాకు ఆల్మోస్ట్ ఆల్ బ్రదర్లా అంటాడు. ఎలక్షన్స్కి పనిచేసాం, కలిసి పనిచేసాము. తర్వాత కానీ ఎక్కడ కానీ మా మధ్యలో ఎక్కడ విభేదాలు లేవు. అలాంటి సుధాకర్ నాయుడిని మా అనుచరులు కానీ లేకపోతే నేను కానీ బెదిరించిన అవసరం మాకు లేదు.
అంటే ఇద్దరు కూడా ఒక పార్టీ నుండి పోటీ చేయాలనుకున్నారు, కానీ మీ ఒక్కరికి టికెట్ వచ్చింది. సో ఆ దాన్ని మనసులో పెట్టుకొని ఏమన్నా ఇదంతా చేస్తున్నాడు అని అనుకుంటున్నారా మీరు?
అంటే అలా ఏం ఉండదు మేడం. ఎలక్షన్ టైంలో పార్టీ నాకు సీట్ సీట్ అనౌన్స్ చేసినప్పుడు సుధాకర్ నాయుడు అలిగిన మాట వాస్తవమే. అది కోములమూడి నాని గారికి కానీ తెలుసు. నాని గారు కన్విన్స్ చేసి నువ్వు పని చేయాలని చెప్పేసి చేస్తే మళ్ళీ వచ్చాడు, ఎలక్షన్స్ పనిచేశాడు. దాని తర్వాత కానీ మా మధ్యలో ఎక్కడ విభేదాలు కానీ ఇంకోటి ఇంకోటి ఎక్కడా లేవు. ఎలాంటి రా రాజకీయ విభేదాలు అయితేమి పర్సనల్ విభేదాలు కానీ మాకు ఎక్కడా లేవు.
అట్ ప్రజెంట్ అది ఒకవేళ నిజంగానే తన అనుచరులు ఫోన్ చేసి ఉంటే, ఫోన్ చేసి బెదిరించి ఉంటే కనుక ఖచ్చితంగా చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవచ్చు. ఒకవేళ లేకుండా కేవలం గన్ లైసెన్స్ కోసమే, ఒక గన్ కోసమే ఇదంతా చేస్తే మాత్రం ఖచ్చితంగా కంప్లైంట్ చేసినటువంటి సుధాకర్ నాయుడు పైన కూడా చర్యలు తీసుకోవాలి. అండ్ తమ ఇద్దరి మధ్య కూడా ఎలాంటి విభేదాలు లేవు అనేటువంటి మాటని మరోసారి అనంతపురం ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ స్పష్టం చేశారు. వీడియో జర్నలిస్ట్ వెంకటేష్తో ప్రణీత, టీవీ నైన్ హైదరాబాద్ నుండి.